అరుణాచలం, అరుణాచలం గిరి ప్రదక్షిణ జనాలు. అరుణాచలం గిరి ప్రదక్షిణ. అరుణాచలం, అరుణగిరి ఇదే. అరుణగిరి అనగా ఇదే కొండ. అరుణాచలం జనాలు. అయితే ఈ రూట్లో ఉంది అరుణాచలం శివాలయం. అయితే రమణ మహర్షి ఆశ్రమం ఇక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇలా వెళ్ళాలి, ఈ రూట్గా వెళ్ళాలన్నమాట. రమణ మహర్షి జనమే, రమణ మహర్షి జనములుగా, రమణ మహర్షి జనములుగా. జన సమూహం ఎటు చూసినా ఖాళీ లేదు, ఎంతో జనం. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా రమణ మహర్షి.